ఓకే మేడం, నమస్తే అండి.
నమస్తే సార్.
మేడం గారు, ఇప్పుడు వీళ్ళు పిల్లలు ఇక్కడ నర్సింగ్ ట్రైనింగ్కి వచ్చారా?
అవును సార్, వీళ్ళు ఎంపీహెచ్డబ్ల్యూ నర్సింగ్ చదువుతున్నారు. ఎంపీహెచ్డబ్ల్యూ చదువుతున్నారు. ఎంపీహెచ్డబ్ల్యూ అంటే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్. అది మన కాలేజ్, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సింగరాయకొండలో ఉంది. ఆ గ్రూప్ వొకేషనల్ గ్రూపుల్లో రెండు గ్రూప్స్ ఉంటే ఇది ఒకటి. ఇందులో భాగంగా ఏంటంటే ఈ 2 ఇయర్స్లో వీళ్ళు చదువుకునేటప్పుడు ఎవ్రీ ఇయర్ 2 మంత్స్ ఓజేటీ అనేది ఉంటుంది, ఆన్ the job training అని. దీన్ని కంపల్సరీ క్లినికల్స్లో వీళ్ళు ట్రైనింగ్ అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది. దీనికి మళ్ళీ 100 మార్క్స్ అలాట్ అయి ఉంటాయి. దానికోసమని వచ్చింది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మేడం ట్రైనింగ్?
12 డేస్ అయిపోయింది సార్.
12 డేస్ అయిపోయింది. ఇంకెన్ని రోజులు ఉంటుంది ఇక్కడ వీళ్ళకి?
నెక్స్ట్ మంత్ 31st వరకు ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో ఇక్కడ వీళ్ళు ఏమేమి వర్క్ నేర్చుకుంటారు వీళ్ళు ఇక్కడ?
ప్రతిదీ మనం హాస్పిటల్కి వెళ్తే ఒక పేషెంట్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి అండ్ ఆ పేషెంట్ హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళేప్పుడు ఏ విధంగా మనం డిశ్చార్జ్ చేసి పంపిస్తున్నాము, అంటే అడ్మిట్ అయినా అవ్వకపోయినా ఎలాంటి ట్రీట్మెంట్ అయితే ఇస్తామో ప్రతిదానికి సంబంధించి అంత ట్రీట్మెంట్ అనేది మనం పిల్లలకి నేర్పిస్తాం. ఇక్కడ పేషెంట్ని రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి హాస్పిటల్ నుంచి పేషెంట్ వెకేట్ అయ్యి వెళ్ళే అంత వరకు మనం ప్రతిదీ నేర్పిస్తాము.
ప్రతిదీ ఇక్కడ నేర్చుకుంటారు వీళ్ళు.
నేర్చుకుంటారు. ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలి, పేషెంట్తో ఎలా మూవ్ అవ్వాలి అండ్ వాళ్ళ దగ్గర నుంచి హిస్టరీ ఎలా కలెక్ట్ చేసుకోవాలి ప్రతిదీ, అండ్ ఆ మెడిసిన్స్ కూడా ఇచ్చే విధానం ఎలాగా, ఆ రూట్స్ ఏ ఏ డ్రగ్కి ఏ రూట్ ఫాలో అవ్వాలి ప్రతిదీ నేర్చుకుంటారు.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా ప్రైవేట్ హాస్పిటల్కి ఏమైనా తీసుకెళ్తారా మేడం వీళ్ళని?
మనకి ఇక్కడ ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్ సార్. కొందరిని ఇక్కడ హాస్పిటల్లోనే వేస్తున్నాము, ఇంకొందరిని ఏమో వచ్చి ఫీల్డ్ వర్క్లో వేస్తున్నాము, సర్వే కండక్ట్ చేయడానికి.
ఫీల్డ్ అంటే మేడం?
సచివాలయాల్లో వేస్తాం మనం.
ఆహా.
సింగరాయకొండ చుట్టుపక్కల ఉన్నటువంటి సచివాలయాలు 5-6 సచివాలయాలు ఉన్నాయి కదా, వీటిల్లో ఏఎన్ఎంస్కి అలాట్ చేస్తాం మన స్టూడెంట్ని. వాళ్ళు ఏంటంటే అక్కడి నుంచి వాళ్ళు సర్వే కండక్ట్ చేయడానికి తీసుకెళ్తారు, వ్యాక్సినేషన్, ఇమ్యునైజేషన్ ఇవ్వడానికి, ఇలా అన్నింటికి పిల్లల్ని నేర్పిస్తూ ఉంటారు అన్నింటినీ.
ఓకే మేడం, ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది స్ట్రెంత్ ఇక్కడికి వచ్చారు స్టూడెంట్స్?
టోటల్ అయితే వీళ్ళు 42 మెంబర్స్ ఉన్నారు sir, first years and second years both years కలిపి. ఇందులో ఇక్కడ అలాట్ అయ్యింది ఒక 17 మెంబర్స్, రిమైనింగ్ అంతా ఫీల్డ్లో ఉన్నారు.
17 మెంబర్స్. ఓకే, వీళ్ళకి ఫ్యూచర్లో ఇప్పుడు ఈ ట్రైనింగ్ వల్ల ఫ్యూచర్లో వీళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళేటప్పుడు ఉపయోగపడుతుందా వీళ్ళకి?
చాలా ఉపయోగపడుతుంది సార్. ఇది ట్రైనింగ్ ఓజేటీ చేయడం కారణంగా వీళ్ళకి వీళ్ళ మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఇయర్లీ వీళ్ళు 500 మార్క్స్ ఉంటుంది. ఆబ్వియస్లీ ఇంటర్మీడియట్ అంటే 1000 మార్క్స్ ఉంటుంది. ఈ 1000 మార్క్స్లో ఫస్ట్ ఇయర్ 500, సెకండ్ ఇయర్ 500. ఈ 500లో కూడా ఫస్ట్ ఇయర్ నుంచి 100 మార్క్స్ అండ్ సెకండ్ ఇయర్ నుంచి 100 మార్క్స్ మనం ఓజేటీ ద్వారానే మనకు మార్క్స్ అనేది వస్తుంది పిల్లలకి. సో ఇవి ఏమంటే పబ్లిక్ ఎగ్జామ్లో యాడ్ అవుతాయి. ప్లస్ దీంతో పాటు ఇందులో ఎంప్లాయీస్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే వీళ్ళకి ఓజేటీ ఫామ్ అనేది ఒకటి రాపిస్తాము, దానిలోనే ఎంప్లాయీస్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది. అది అనేది వీళ్ళకి హాస్పిటల్లో ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఎంపీహెచ్డబ్ల్యూ వాళ్ళు కనుక జాబ్ చేయాలి అనుకుంటే ప్రైవేట్ హాస్పిటల్స్కి వీటికి యూజ్ అవుతుంది. అంటే వీళ్ళు చదువుకునేటప్పుడే ఈ డ్యూటీస్ ఇవి మేము చేసాము అని ఒక ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లెక్క.
సర్టిఫికేట్ ఇస్తున్నారా వీళ్ళకి?
ఉంటుంది, ఇస్తాం సార్. 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత వాళ్ళకి అన్ని సర్టిఫికేట్స్తో పాటు ఆ సర్టిఫికేట్ కూడా మేము మా కాలేజ్ నుంచి ఎవరికైతే కావాలో జనరల్ డిగ్రీ సైడ్కైనా వెళ్ళొచ్చు వీళ్ళు. లేదు నీట్ ఎగ్జామ్ రాయాలన్నా రాయొచ్చు. అది ఎలా అంటే ఈ ఎంపీహెచ్డబ్ల్యూ చదువుతూ ఉండగానే వీళ్ళకి మనం బ్రిడ్జ్ కోర్స్ అని ఒక ఎగ్జామ్ రాపిస్తాము. ఈ బ్రిడ్జ్ కోర్సులో ఏంటంటే బయాలజికల్ సైన్సెస్ ఏ సంబంధించి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో లైక్ బయాలజికల్ సైన్సెస్ కానీ అటు ఫిజికల్ సైన్సెస్ కానీ 4 సబ్జెక్ట్స్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, BZC తీసుకోవడానికి కానీ లేదంటే మెడికల్ ఫీల్డ్లోని GNM, BSc nursing ఇలా రాయడానికి. అండ్ నీట్ ఎగ్జామ్లో కనుక మంచి ర్యాంక్ వస్తే ఎలా వచ్చింది, ఎలా ఉంటుంది అనేది మీకు అందరికీ తెలిసిందే. ఇంతకుముందు మన స్టూడెంట్స్కి ఫిజియోథెరపీ సీట్స్ వచ్చిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు నర్సింగ్ అయిపోయి. అలాంటి అవకాశాలు అనేవి ఉంటాయి sir.
Okay madam, thank you. పేరు?
హమీదా సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సింగరాయకొండ.
సింగరాయకొండ. మరి ఇప్పుడు ఈ ట్రైనింగ్ చేస్తున్నారు కదా, మరి ఎట్లాగుంది మీకు ఈ ట్రైనింగ్?
అవును.
మా ఇప్పుడు పేషెంట్ వచ్చినప్పుడు మీరు పేషెంట్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, మీకు ఎట్లా ట్రైనింగ్ ఇస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ టీచర్స్ కానీ ఈ నర్సులు కానీ చెప్పండి.
ఫస్ట్ పేషెంట్ని రిసీవ్ చేసుకుని ఏం బాగాలేదు అడుగుతారు సార్. ఓపీ రాపించుకోండి ఫస్ట్ అంటారు సార్. ఇంకా బీపీ చెక్ చేస్తారు, ఫీవర్ ఉంటే టెంపరేచర్ చూస్తారు సార్.
టెంపరేచర్ని ఎలా చెక్ చేస్తావు?
Thermometer sir.
ఎంత ఉండాలి? జ్వరం ఉందని అంటే ఎంత, లేదని అంటే 100 అంటే ఉందనా లేదనా?
100 sir. 100. ఉందని సార్.
ఉందని, లేదంటే
97.7 ఉంటే లేదని సార్.
లేదని. మరి అది మీకు చెప్తున్నారుగా మేడం గారు వాళ్ళంతా. బీపీ ఎలా చెక్ చేస్తున్నారు?
బీపీ 120/80 ఉంటే నార్మల్ సార్. 150 అలా ఉంటే ఇంకా ఎక్కువ సార్.
మీకు ఇక్కడ పేషెంట్స్ కానీ డాక్టర్స్ కానీ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, మీకు ఇవన్నీ ఎట్లా చెప్తున్నారు, బాగుందా వీళ్ళది?
బాగుంది సార్. అర్థం కాకపోతే టీచర్స్కి అడుగుతారు సార్, డాక్టర్స్ని మేడమ్స్ని అడుగుతారు, మేడం చెప్తారు సార్ అర్థం కానివి.
మరి మీకు ఇక్కడ ట్రీట్మెంట్ అంటే వచ్చే పేషెంట్స్ని డాక్టర్ గారు కానీ నర్సులు కానీ ఎలా రిసీవ్ చేసుకుంటారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు సార్. ఏం బాగాలేదు ఫస్ట్ అడుగుతారు, బాగలేని చెప్పండి అమ్మా మేము ఇంజక్షన్స్.
ఇప్పటికి
డాక్టర్ దగ్గర పంపిస్తారు సార్.
ఇప్పటికి ఎన్ని రోజులు ట్రైనింగ్ పూర్తయిందమ్మా?
12 days sir.
12 days అయింది. ఓకే, ఇంకెన్ని రోజులు ఉంది?
9 డేస్ ఉన్నాయి సార్. 9-10 డేస్ ఉన్నాయి సార్.
ఓకే.
డిసెంబర్ 6 దాకా ఉంది సార్.
డిసెంబర్ 6 దాకా మీకు
PHC December 6 దాకా సార్. ఇంకా 7 నుంచి ఇంకా field work sir.
Field work అంటే?
సచివాలయం సార్.
సచివాలయాల్లో ఏంది మీ వర్క్ ఏంది?
ఆశా వర్కర్స్ తోటి హోమ్ విజిట్ సర్వే వర్క్ చేస్తారు సార్.
సర్వే చేసి
మెడిసిన్స్ ఇవ్వడం, వ్యాక్సిన్స్ ఇవ్వడం.
అంటే ఏ జబ్బుకి ఎలా మెడిసిన్స్ ఇస్తున్నారు అనేది మీకు చూస్తున్నారా అందరూ?
చూస్తున్నాం sir.
Okay, thank you.